వచనంలో ఉంటది కదా, మీలో ప్రతివాడును మీ మీ సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. రక్షించబడ్డా అమ్మయ్య, నేను ఎలాగో రక్షించబడ్డా, నా అన్నయ్య రక్షించబడితే నాకేంటి, రక్షించబడబోతే నాకేంటి, మా నాన్న, మా అమ్మ, మా అక్క, మా చెల్లి, మా మేనత్త, మా కోళ్ళు, మా అల్లుడు, మా యొక్క రకరకాలైన బంధువులు, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వాళ్ళు ఏమైపోతే నాకేంటి, నేను మాత్రం విడిపించబడ్డా, నా కట్లు తెంపబడ్డాయి బాబోయ్, నేను యేసు ప్రభు దగ్గరికి వచ్చాను బాబోయ్, వాళ్ళు రాకపోతే నాకేంటి, వాళ్ళు వస్తే నాకేంటి, వాళ్ళు ఏమైపోతే నాకేంటి అని నువ్వు అనుకుంటే నువ్వు స్వార్థపరుడివి, స్వార్థపరురాలివి అయిపోతావు. దేవుడు మన కట్లు విప్పినట్లుగా మనం కూడా ఇతరుల కట్లు విప్పాలి. హల్లెలూయా. ఆ బాధ్యత మన మీద ఉంది. ఇతరులను ఆ శిష్యులు వెళ్ళి ఎలాగైతే కట్లు విప్పి ఆ గాడిదని ఎలాగైతే యేసు దగ్గర తీసుకొచ్చారో, ఆటంకాలు రావా? రావా? వస్తాయి. యేసు ప్రభే చెప్పాడు, మీరు వెళ్ళి కట్టబడిన గాడిదలను విప్పి తోలుకురండి, ఎవడన్నా వచ్చి ఏయ్ ఏం చేస్తున్నారు మీరు అక్కడ అని అడిగితే ఒక్కటే మాట చెప్పండి, వీళ్ళు ప్రభువునకు కావలసిన వాళ్ళు. హల్లెలూయా. ఎవరికి కావాలంట? ప్రభువు కావాలి వీళ్ళు. ఎంతకాలం నువ్వు చెప్పు చేతల్లో పెట్టుకున్నావు రే సైతాన్, ఎంతకాలం నువ్వు వాడిని ఆడింది ఆట, పాడింది పాట, ఎన్నో రకాలైనటువంటి అజ్ఞాన క్రియలు, మూర్ఖమైన ఆచారాలు, అలవాట్లలో వాళ్ళని ఇష్టానుసారంగా వాళ్ళ జీవితాల్ని నాశనం చేశావు. ఇక మేము ఆగం. మా బంధువులు, మా రక్త సంబంధికుల్ని వాళ్ళ కట్లు తెంచి యేసు దగ్గరికి మేము తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది. హల్లెలూయా. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరేం మాట్లాడుకున్నా ఒకటే చెప్పండి, వీరు ప్రభువునకి కావలసిన వాళ్ళు. హల్లెలూయా. బాధ్యత మన మీద ఉంది. ఉందా లేదా? ఉందంటారా లేదంటారా? ఉంది. గుర్తుపెట్టుకోవాలి. అక్కడ శిష్యులు కూడా అదే చేశారు. ఎందుకు చేస్తున్నారు మీరు, ఎందుకు ఇప్పుతున్నారు అంటే ప్రభువునకు కావలసినవి అని చెప్పాడు. ప్రభు తీసుకురమ్మన్నాడు. జాగ్రత్త. ఈ ఉదయకాల వేళ మన జీవితాల్లో ఎలాంటి వ్యక్తులుగా మనం ఉన్నాం? విడిపించబడ్డ మనం అనేకులను ప్రభు దగ్గరికి తీసుకొచ్చే వ్యక్తులుగా ఉన్నామా? ప్రభు దగ్గరికి వచ్చిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఇంకా నువ్వే సరిగ్గా లేవా? ఇంకా నువ్వే సరిగ్గా ఆయన పాదాల దగ్గర కూర్చోట్లేదా? విస్తారమైన పనులు పెట్టుకొని మార్తలాగా తొందరపడుతున్నావా? మరియలాగా యేసు పాదాల దగ్గర కూర్చొని ఉత్తమమైన దేవుని మాటలు విని బలపడే స్థితిలో నువ్వు ఉన్నావా? జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా.